అండి.
నమస్కారం.
నమస్తే. ఆ, బాలకృష్ణకి Padma Bhushan అవార్డు వచ్చింది ఒక తెలుగు నటుడిగా ఎలా అనిపిస్తుంది?
ఇది పక్కా రాజకీయ అవార్డు అండి. ఇది
రాజకీయ కుట్ర అంటావా?
రాజకీయ కుట్ కుట్ర అనట్లేదు, వాళ్ళ మిత్రపక్షం కాబట్టి వాళ్ళని సంతోషపరచడానికి ఈ అవార్డు ఇచ్చారు.
ఆహా. ఆ,
ఎందుకంటే వాస్తవానికి ఇవి రాజకీయ నాయకులకి, పొలిటికల్ పార్టీస్ వాళ్ళకి ఇవ్వకూడదు ఈ అవార్డ్స్.
ఆహా.
అ- అదొక విధానం ఉంది. మనం జాగ్రత్తగా కూడా గమనిస్తే
ఒక సినీ సినిమా నటుడిగా వచ్చినట్టు ఉన్నది కదా.
సినిమా నటుడికే, కానీ ఆయన ఒక ఎమ్మెల్యే, ఆయన రాజకీయ నాయకులకు కూడా ఇవ్వడం అనేటువంటి కరెక్ట్ కాదు.
ఆ. అంటే బాలయ్యకి అర్హత లేదంటారా మరి?
ఒక్క ఆయనకు అర్హత ఉంది, ఇంకో రంగంలో ఇంకో విధంగా ఇస్తే బాగుండేది.
ఆ, ఆ,
ఇప్పుడు ఎన్టీ రామారావు గారి కంటే బాలకృష్ణ గారు పెద్ద హీరోనా?
ఆ,
వాళ్ళ నాన్నగారు ఎన్టీ రామారావు గారు ఎంత పెద్ద హీరో ఆయన, ఆయనకి ఇవ్వలేదు అవార్డు.
ఆ.
బాలకృష్ణ గారికి అవార్డు ఇవ్వటం ఏంటి? సపోజ్ సెంట్రల్ గవర్నమెంట్లో బీ బీజేపీ లేకుండా ఉందనుకోండి, బీజేపీ లేకుండా ఉంటే సపోజ్ బీజేపీకి టీడీపీకి కనుక ఈ మిత్రపక్షాలుగా లేకుండా ఉంటే బాలకృష్ణ గారికి ఈ అవార్డు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేది కాదు.
అంటే ఎందుకు ఇవ్వలేదు?
ఖచ్చితంగా ఇది ఖచ్చితంగా రాజకీయ కారణాలు ఇచ్చినటువంటి అవార్డే ఇది.
ఆ,
గురుగారు ఒకసారి మాట్లాడచ్చా?
ఆ మాట
ఇప్పుడు మీరు అంటున్నట్టు ఇప్పుడు బాలకృష్ణకి అవార్డు రావడం మీకు నచ్చట్లేదు అని అంటున్నారు. ఆ? ఇప్పుడు ఆయన రాజకీయాలలో ఉన్నాడు, ఇట్లా సినీ రంగాలలో ఉన్నాడు. Padma Bhushan అవార్డు దేనికి ఇచ్చారు మీకు తెలుసా అండి?
మిత్రపక్షంగా ఉన్నందుకే ఇచ్చారండి. ఎన్టీ రామారావు గారికి కూడా బాలకృష్ణకి ఎలా
ఆ,
ఒకటి నేను అడుగుతాను నేను అడుగుతాను
ఇచ్చారు?
ఒక్క నిమిషం.
ఒకటి ఒక నిమిషం.
అడగండి.
అసలు ఆ పద్మవిభూషణ్ ఆ Padma Bhushan అవార్డు దేనికి ఇస్తారు?
వివిధ రంగాల్లో చేసినటువంటి సేవకి ఇస్తారండి.
ఓకే.
అది ఆయన చాలాసార్లు కూడా బాధపడ్డాడు. వాళ్ళ నాన్న అయినటువంటి ఎన్టీ రామారావు గారికి అవార్డు ఇవ్వలేదు.
ఆ.
ఇదివరకంతా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.